హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఇంక ఈరోజు అయితే కలకత్తా వెళ్ళిపోవాలండి. దానికోసమని మార్నింగే లేచేసి బయట కొంచెం చిమ్మి నీళ్లు చల్లేసి ముగ్గు అది వేస్తున్నాను. నేను ముగ్గు వేస్తాను కానీ నాకు అంత బాగా రావు, కాకపోతే వచ్చిన దాంట్లో నేను ఏదో ట్రై చేస్తాను. ఇంటి దగ్గర ఉన్న అన్ని మార్నింగ్స్ అయితే ప్రశాంతంగా ఉంది. త్వరగా లేవాలి, పిల్లలకి బాక్సులు పెట్టాలి, ఈరోజు వీడియో ఏం చేయాలి, ఇవాళ ఎడిట్ ఇంకా చేయలేదు, ఇలాంటివి ఏమీ లేవండి. చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నన్ని రోజులు అంటే పెళ్ళి హడావిడి ఉన్నా కూడా నన్ను మార్నింగ్ లేపేవాళ్ళు కాదు. వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకున్నాక ఏదో 7:30 8 ఆ టైంకి లేచేదాన్ని. అంత ఈ ఇంట్లో హడావిడి ఉన్నా కూడా పడుకోనిలే పాపం, దానికి అక్కడ నిద్ర ఉండదు అనేసి అలాగా నన్ను లేపేవాళ్ళు కాదు. అంత అక్క అమ్మ వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా 6, 6:30కి అలా లేస్తాను. ముందే ఒకవేళ నేను కొంచెం లేవడం లేట్ అయితే అత్తమ్మ బయట చిమ్మేస్తుంది, నేను వచ్చేసి వాటర్ చల్లి మళ్ళీ ముగ్గేసి మిగతా పనులు అయితే అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఒకవేళ కొంచెం ఎక్కువసేపు పడుకున్నా కూడా ఏమనర్లేండి, కానీ మనం అత్తగారింట్లో ఉన్నప్పుడు మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి, ఒంట్లో ఆ భయం ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. ఇంకా అత్తమ్మ లేట్ అయిపోతుందమ్మా, నువ్వు రెడీ అయిపో, మిగతా పనులు నేను చూసుకుంటానన్నారు. నేను ఆల్రెడీ ఇక్కడ పిల్లల్ని రెడీ చేసేసాను. ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళాలి. మేము కూడా సేమ్ మార్కాపూర్ వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కూడా అన్ని ట్రైన్స్ క్యాన్సిల్ అయినాయి కదా. నేను పిల్లల్ని రెడీ చేసేసి లగేజ్ అంతా సర్దేసుకొని నేను కూడా రెడీ అయిపోతున్నాను. అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినట్లుందండి, అసలు ఉన్నట్లే లేదు. 20 డేస్ లీవ్ అంటే ఏం సరిపోతుంది చెప్పండి. పెళ్ళి కాబట్టి అక్కడ ఒక 10 డేస్ ఉన్నాం, ఇక్కడ ఒక 10 డేస్ ఉన్నాం, అలా సరిపోయింది. ఎక్కువ రోజులు ఉన్నట్లేదు. మన ఆనందం కోసం చూసుకుంటే పిల్లలకి స్కూల్ ఇబ్బంది అయిపోతుంది కదా, అంటే 20-30 డేస్ సిలబస్ మిస్ అయిపోతారు. మళ్ళీ అవన్నీ నోట్స్ రాసుకోవడం, మళ్ళీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఎక్స్ట్రా పని అనమాట. పాపం ఒక్కసారి భారం అంతా వాళ్ళ మీద పడిపోతుంది మన ఆనందం కోసం చూసుకుంటే అనేసి తక్కువ రోజులే వచ్చేసాం. ఇంకా వెళ్ళే ముందు అన్నీ ఒకసారి సెట్ చేసుకుంటున్నాం. మేము వచ్చాక ఏమైనా ఐటమ్స్ కావాలంటే మాకు సంబంధించినవి మా రూమ్లో తీస్తాం కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు అవన్నీ సరిగా పెట్టుకున్నామా లేదా, ఏమైనా పేపర్స్ కానీ అవన్నీ ఇలా చెక్ చేసుకుంటాం. ఇంకా ఫైనల్గా ఒకసారి అయితే మా ఇల్లంతా ఒకసారి చూసుకుంటున్నాను. ఇది సెకండ్ రూమ్ అండి. ఈ రూమ్ అసలు దేనికి యూస్ చేయము. ఒక రూమ్ అయితే మేము యూస్ చేస్తాం, అత్తయ్య వాళ్ళు ఎక్కువ పైనే పడుకుంటారు వాళ్ళు. మళ్ళీ హాల్లోనే ఎక్కువ ఉంటాం కాబట్టి ఈ రూమ్లో ఏమైనా ఎక్స్ట్రా స్టఫ్ ఉంటే అవన్నీ ఈ రూమ్లో పెట్టేస్తాం. ఎలాంటి హౌస్ అయినా, చిన్నదైనా పెద్దదైనా, పూరి గుడిసైనా సరే మన ఓన్ హౌస్ అంటే ఒక మంచి ఎమోషన్ ఉంటుంది కదా ఆ ఇంట్లో. ఎవ్రీ టైం వచ్చినప్పుడు వన్ డే పెట్టుకొని ఈ డోర్ కార్వింగ్స్లో కానీ కబోర్డ్స్ కార్వింగ్స్లో కానీ అలాగా క్లీన్ చేస్తుంటాం, పైన ఉన్న కబోర్డ్స్ కవర్ అవన్నీ. ఈసారి అయితే అవేం చేయలేదండి, తక్కువ టైమే కదా ఉంది అనేసి. ఇంకా రెడీ అయిపోయాక అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాం. ఇది ఇప్పుడనే కదండి, మాకు పెళ్ళైనప్పటి దగ్గర నుంచి మేము ట్రైన్ దిగడంతోనే ఫస్ట్ మామయ్య ఉన్న అత్తయ్య గారు ఉన్న స్టేషన్లోనే అలాగా వాళ్ళకి నమస్కారం చేసుకుంటాం. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అలాగా వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకొని వెళ్తాము.
అది పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాము. వాళ్ళ ఆశీర్వాదం అనేది చాలా మంచిదండి. అది మనం చేస్తుంటే పిల్లలకు కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు అయిపోయింది. అదే అంటారు కదా, మనం ఎలా బిహేవ్ చేస్తే పిల్లలు కూడా అలా బిహేవ్ చేస్తారు అనేసి. డైలీ మామయ్యని చూడగానే చెర్రీ బాబు వెళ్ళేసి కొట్టు దగ్గర తీసుకెళ్ళమని అడుగుతారు. అదే అండి, షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడానికి. మనం అంతే కదా, చిన్నప్పుడు మన నానమ్మో అమ్మమ్మో తాతయ్యో జేజీయో ఇలా డబ్బులు ఇస్తే షాప్ దగ్గరికి వెళ్ళి ఏవి ఒకటి కొనుక్కొచ్చుకోవడం. ఇప్పుడైతే వీళ్ళకి ఇవేం తెలియదు కదా. మా మామయ్య రాగానే పిల్లలు ఇద్దరిని తీసుకొని వెళ్తాడు. అక్కడ రకరకాల ఏవి కనిపిస్తే అవి తీసుకొని వస్తారు. డైలీ ఇలాగే మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళ డాడీకి కనిపించకుండా సైలెంట్గా మామయ్య అక్కడ రోడ్డు మీద కనిపించగానే పిల్లలు ఇద్దరు పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్తారు. వెళ్ళాక ఆయన తీసుకొని వెళ్ళి కొనిచ్చి తీసుకొని వస్తారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. కంబం నుంచి మార్కాపురం అయితే బస్కి వెళ్తున్నాం. పిల్లల ఫేస్లు అయితే వాడిపోయిన మొగ్గలైపోయినట్లు అయిపోయినాయి. స్టార్ట్ అయ్యేటప్పుడు చూడాలి, మా మామయ్య గారు వచ్చారు అక్కడికి బస్ స్టాండ్కి. ఆయన కళ్ళంతా ఎర్రగా మనవడిని పదే పదే చూసుకుంటూ ఉన్నారు. ఆయనకి మనవడు అంటే మహా ఇష్టం అండి. అలానే చూసుకుంటూ ఉన్నాడు. ఆయన కళ్ళం నీళ్ళు తిరిగిపోతుంది వీడిని చూస్తుంటే. ఎక్కడి నుంచి ఆయన బయటికి వెళ్ళి వస్తే చాలు చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్తారు పిల్లలిద్దరూ. అలా ఉండేది. పాపం రేపటి నుంచి ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అని చాలా బాధేస్తుంది. ఇల్లంతా గోల గోల చేస్తుంటారండి. మా మామయ్య సపోర్టు, వాడు మిస్టేక్ ఉన్నా మమ్మల్ని అరవనీయుడు, వాడికి సపోర్ట్ చేస్తారన్నమాట. వాడిని అరవద్దు అని అంటాడు. వాడు మిస్టేక్ ఉన్నా అస్సలు మమ్మల్ని అరవనీయుడు. మా నాన్న కూడా ఫోన్ చేసి కొన్ని రోజులన్నా ఉండకుండా పోయారు, ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు, పిల్లలు అలా కళ్ళల్లో తిరుగుతూనే ఉన్నారు అనేసి వాళ్ళు బాధపడుతున్నారు. ఇటు అత్తయ్య వాళ్ళు కూడా బాధపడుతున్నారు పిల్లల కోసం. మార్కాపురం బస్ స్టాండ్లో దిగాక మళ్ళీ ఆటో మాట్లాడుకొని స్టేషన్కి అయితే వచ్చాము. మాకు డైరెక్ట్గా కంభం నుంచి ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నాం మేము విజయవాడకి. మా ట్రైన్ విజయవాడలో నైట్ 10:50కి అనమాట. రిజర్వేషన్ చేయించుకున్నాక అక్కడ డబల్ లైన్స్ పడుతున్నాయి అనేసి సడన్గా ట్రైన్స్ అయితే క్యాన్సిల్ అయిపోయినాయి. అలా క్యాన్సిల్ అవడం వలన ఇప్పుడు తిప్పలు అయిపోయినాయి మాకు. అటు తిరిగి ఇటు తిరిగి పోవాల్సి వస్తుంది పిల్లలతో. ఇంకా స్టేషన్లోకి వచ్చాక ట్రైన్ ఎక్కాము. ఇది లోకల్ ట్రైన్, ఇది గుంటూరు వరకు వెళ్తుంది. మళ్ళీ గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ అనమాట. అలాగా మరి తప్పదు ఇంకేదో ఒకటి. బస్సు అయితే చాలా లాంగ్ అయిపోతుంది, అంతసేపు పిల్లల్ని మెయింటైన్ చేయడం కూడా కష్టం అండి. ఇలా బస్సు అయితే మా దగ్గర నుంచి ఒక 6-7 అవర్స్ దాకా పట్టొచ్చు దగ్గర దగ్గరగా. ఇంకా మళ్ళీ అత్తయ్య వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడుతున్నారు. మామయ్య గారు అయితే ఇంకా డల్గానే ఉన్నారంట. ఇంకా తప్పదండి, ఇంకెన్ని రోజులున్నా కొన్ని రోజులు అక్కడ ఉండాలి, మళ్ళీ మన నార్మల్ పరిస్థితుల్లోకి మనం వచ్చేయాలి కాబట్టి ఇంకా 2-3 రోజులు వాళ్ళకే అలా అనిపిస్తుంది. మాకు ఇక్కడికి వచ్చాక మాకు కొన్ని రోజులు అలా అనిపిస్తుంది. తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు, మన పనుల్లో మనం బిజీ అయిపోతాం. మళ్ళీ నెక్స్ట్ వెళ్ళే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాం, అంతే కదండి. విజయవాడ స్టేషన్కి వచ్చాం కానీ మన ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో ఇంకా మనకి కన్ఫర్మ్ కాలేదు. మళ్ళీ లోపలికి వెళ్ళి ఇబ్బంది పడడానికి ఎందుకు అనేసి ఇంకా బయటే కూర్చొని ఉన్నాం. ఇక్కడ కొత్తగా పెట్టారు కదా, ఇది హల్దీరామ్ది ట్రైన్ అది హోటల్ లాగా పెట్టారు కదా ఒకటి, అందుకనేసి అక్కడికి పోయి కొంచెం మంచూరియా పిల్లల కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అలా తీసుకొని వచ్చాము. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో మార్నింగ్ బయలుదేరాం కదా, ఆఫ్టర్నూన్ అలాగే తీసుకొచ్చిన ఫుడ్ అలా తీసుకున్నాం. ఇంక నైట్ కోసం అనేసి ఇంక ఇక్కడ బయట ఫుడ్ తీసుకున్నాం. కానీ ఫుల్ రష్గా ఉందండి, చాలా బిజీగా ఉంది ఇక్కడైతే. అంత ఈజీ కాదు, 1 అవర్ పైనే పట్టింది మన ఆర్డర్ మనకు రావడం కోసం. టేస్ట్ పర్లేదు, కాకపోతే చాలా రష్గా ఉంది. బయట అయితే ఇంక దగ్గరలో ఏం కనిపించలేదు, అందుకనేసి లోపల ఇంక ఇక్కడే తీసుకోవాల్సి వచ్చింది. ఎవ్రీ టైం అయితే మేము ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసుకొని వెళ్తాం. అంటే 2 డేస్ వెళ్ళినా 1 డే కోసం వెళ్ళినా కూడా వన్ డే జర్నీ అయినా సరే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్తాం. ఇప్పుడు కూడా మేము దురంతోనే బుక్ చేసుకున్నాం కాబట్టి అక్కడ ఫుడ్ అవైలబుల్గా ఉంటుందనేసి ఈసారి అయితే తీసుకొని వెళ్ళలేదు. పిల్లలు ఇద్దరికి అర్థమైపోయింది మనం కలకత్తా వెళ్తున్నామని. వాళ్ళు ఒకటే గోల, కలకత్తా వద్దు, ఉంటే నాని వాళ్ళ దగ్గర ఉందాం, లేకపోతే అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉందాం, లేకపోతే మా అక్క వాళ్ళ దగ్గర ఉందాం అని అడుగుతున్నారు. నాకు నేను స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నా కానీ ఈ పిల్లలు ఎప్పుడైతే అడుగుతారో కలకత్తా అయితే వద్దు, మనం ఇక్కడ వేరే అమ్మమ్మ వాళ్ళ దగ్గర నాన్నమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్దాం అనేసి అంటారు. అప్పుడు నాకు భలే బాధేస్తుందండి. ఇంకా తప్పదు, ఏం చేద్దాం, వర్క్ పరంగా మనం ఎక్కడైతే ఉండాలో అక్కడ ఉండాలి. అన్నిటి పరిస్థితులకు తగ్గట్టుగా మనం కూడా మారాలి. అన్ని చోట్ల ఒకే రకంగా ఉండవు కదా. మిగతా అన్ని చోట్ల చాలా బాగున్నా ఇక్కడ అసలు వరస్ట్గా ఉన్నా కూడా ఇంకా పరిస్థితికి తగ్గట్టుగా ఇంకా మూవ్ అవ్వాలి కదండి. ఇంటి దగ్గర చూసారు కదా ఎంతమంది ఉన్నారో మన వాళ్ళంతా. అక్కడ వెళ్తే ఒంటరిగా అయిపోతామండి, మన పక్కన కానీ ఎదురు కానీ ఎవరు లేరు కదా. అందుకనేమో పిల్లలు బాగా వీక్ అయిపోతున్నారు. మనకి క్వార్టర్ ఎలా ఉన్నా మనం సెట్ చేసుకోగలుగుతాం, ఎందుకంటే వాళ్ళు చేసేది ఏముండదు కదండి, అంతా మనమే కదా. ఫుడ్ ప్రిపేర్ చేయడం కానీ ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇవన్నీ మనమే కదండి చేసేది, వాళ్ళు చేసేది ఏమి ఉండదు. కానీ కాకపోతే స్కూల్స్ బాగాలేవు మెయిన్, పైగా ఎదురు పక్కన ఎవరు లేరు కదా పిల్లలకి అలా ఆడుకోవడం కోసం, అందుకని వాళ్ళు వీక్ అయిపోతున్నారు, వాళ్ళకి ఆ ప్లేస్ నచ్చడం లేదు. ఆ లోపు ఇంక మన ట్రైన్ కూడా వచ్చేసింది. ఇంకా లగేజ్ తీసుకొని అయితే స్టార్ట్ అయ్యాం. అసలు ఈ train journey అయితే వరస్ట్ అనే చెప్పుకోవాలండి. అసలు నేను ఎప్పుడు చూడలేదు అలాంటి మనుషులు <laughs> తగిలారు మన పక్కన. అసలే ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాం అనే బాధ ఒకటి ఉంటే అసలు ఆ మనుషులు ఎలా ఉన్నారంటే మరీ దారుణం అండి. పసిపిల్లలని కూడా చూడకుండా విండో సీట్ కొంచెం సేపు కూడా ఇవ్వలేదండి. అది కూడా వాళ్ళు ఏమన్నా చిన్న వయసు పిల్లల, వాళ్ళు కూడా పిల్లలైతే మరి మన పిల్లలకి ఎలా ఇస్తారు అనుకోవచ్చు, కానీ వాళ్ళు పెద్ద వయసు వాళ్ళే అండి. కనీసం అర్థమైంది కదా వాళ్ళకి, అంటే మన మామయ్య అత్తయ్య అంత ఏజ్లో ఉంటారు. కొంచెం సేపు కూడా వాళ్ళు అడుగుతున్నా కూడా ఇవ్వలేదండి. మరి అంత దారుణంగా మనం అనుకోకూడదులేండి, మనం ఎలా బిహేవ్ చేస్తాం ఎదురు వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేయాలి అనేసి. మాకు ఎప్పుడైనా రెండు ఇలా విండో సీట్స్ వచ్చి ఎదురు పసిపిల్లలకు చిన్నపిల్లలు ఇలాగే మన వాళ్ళలాగే ఉంటే మన పిల్లల్ని ఒక సీట్లు అడ్జస్ట్ చేసి అంటే వాళ్ళకైతే చెప్పుకోగలుగుతాం కదండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకైనా సరే కొంచెంసేపు పాప అయినా అడ్జస్ట్ అయింది కదా. అస్సలు అలా కాదండి, కనీసం కాసేపు పిల్లలకి ఫుడ్ పెడతాం కొంచెం పక్కకు జరుగుతారా అన్నా కూడా అస్సలు జరగనే లేదండి. మన దరిద్రం కొద్దీ ఈ బాక్స్ కూడా సిరప్, ఈ ఒక్క బాక్స్ మాత్రం ఓల్డ్ బాక్స్ వచ్చింది. అంటే హైట్ తక్కువ ఉండడం, ఈ బెడ్స్ కూడా వచ్చేసరికి వెడల్పు తక్కువ ఉండడం అలా వచ్చినాయి అనమాట. మనకేమో రెండు పైన అప్పర్ బెర్తులు రెండు, అలాగే మిడిల్ బెర్త్ ఒకటి వచ్చేసింది. కింద ఉన్న వాళ్ళకేమో అటు ఇటు కింద వాళ్ళకు ఉన్నదనమాట. కొంచెంసేపు ఫుడ్ తినేంత వరకన్నా కొంచెం స్పేస్ ఇవ్వరంటే అసలు లేదండి, అలా జరగకుండా అలానే కూర్చున్నారు, అసలు మాకు సంబంధం లేదు అన్నట్టుగా. పాప తినడానికి కూడా వంగి కూర్చోవాల్సి వస్తుందన్నమాట, అంటే అంత చిన్నగా ఉంది బాక్స్. మరి ఇంత దారుణంగా ఉంటారండి జనాలు. చిన్నపిల్లలు ఎన్నిసార్లు అడుగుతున్నారో అండి, వీళ్ళైతే కొంచెంసేపు అక్కడ కూర్చుంటాం, కొంచెంసేపు అట్లా కూర్చుంటాం అనేసి, అయినా అస్సలు మాకు వినిపించట్లేదు అన్నట్లుగా కూర్చొని ఉన్నారండి.
నైట్ ఫుడ్ ఇచ్చారు కానీ 11 ఆ టైంకి ఇంక మేము తీసుకోలేదు. అంటే మనం నైట్ ఆ టైంకి అడిగితేనే ఇస్తారండి, లేకపోతే వాళ్ళు తీసుకొచ్చేవారు. ఇంకా వద్దులే అన్నామా, వాళ్ళు అడిగారనమాట. ఎందుకంటే మనం ఎట్లాగో పేమెంట్ ఇస్తాం కాబట్టి వాళ్ళు అడిగారు తీసుకుంటారని, వద్దని చెప్పేసాం. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చింది. పిల్లలకి బ్రష్లు అవి చేయించాలి, కొంచెం బ్రేక్ఫాస్ట్ పెడతాం, సీట్ డౌన్ చేస్తాం, మీరు కొంచెం లేస్తారన్నా కూడా వాళ్ళు లేవలేదండి. నేనేమో మిడిల్ సీట్లో ఉన్నాను, అసలు లేవడానికి ఏం కుదరడం లేదు. ఆ సీట్ డౌన్ చేస్తాం కొంచెంసేపు, మీరు లేవరన్నా కూడా లేవట్లేదు. ఆ సీట్ మా కోసమే కలకత్తా వెళ్ళేదాకా అన్నట్టుగా ఏం కూర్చొని ఉన్నారు ఆయన అయితే. పాప అయితే ఇంకెలో కల్లా అలా పైనే తినేసింది. ఇంకా కొంచెంసేపు చూసి చూసి ఇప్పుడు నా టైం 9-10 అవుతుందా, మీరు లేవకపోతే మీ ఇంకెలా కూర్చోవాలి మిడిల్ సీట్లో అనేసరికి అప్పుడు లేచారనమాట ఆయన. అప్పుడు లేచాక నేను కింద బాబుకి బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను. అప్పుడు కూడా చూసారా అక్కడ ఉన్న బెడ్షీట్స్ తీసి పైన వేయండి, మేము కూర్చోడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుందని ఆయన తీయడం లే, ఇంకా అలాగే అక్కడ అతుక్కుపోయి ఉన్నారు విండో సీట్కి. వీళ్ళేమో అస్సలు పాపకు చెప్తే అడ్జస్ట్ అవుతుంది కానీ బాబు అడ్జస్ట్ అవ్వడం లే. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఇవ్వట్లేదురా స్వామి అన్నా కూడా వాడు అసలు మొత్తుకుంటున్నాడు, ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా ఆ పక్కన ఒక అమ్మాయి ఉండి ఇక్కడ కూర్చోబెట్టండి అంటే ఇంకా అక్కడ కాసేపు కూర్చోబెడితే ఆడుకున్నాడు. అసలే పోతున్న ప్లేస్ అంటే పిల్లలకి ఇష్టం లేదు. మధ్యలో ఎంతసేపు అడిగినా వాళ్ళు ఏడ్చినా కూడా అసలు చలనం లేనట్టున్నారండి. మరి ఇంత దారుణంగా ఉంటారు కొంతమంది అయితే. కొంతమంది ఏంటంటే మనం ఎదుటి వాళ్ళని చూస్తే చలించిపోతాం, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే అయ్యో పాపం అని అలా అని అనుకుంటాం, మనం ఏం చేయలేకపోయినా. అలా ఇప్పుడు అటువైపు వాళ్ళమ్మ ఇటువైపు ఈయన కూర్చొని ఉన్నారు కదా, కాసేపు చిన్నపిల్లలకి ఇస్తే ఏమైపోయిందండి, మరీ దారుణం అయితే. నాకైతే చాలా బాధేసిందండి. మన కంటి ముందు ఎవరైనా పిల్లలు ఏడుస్తుంటేనే మనం కొంచెం వాళ్ళని కామ్ చేయడానికి ట్రై చేస్తాం కదా. అయ్యో అలా ఏడుస్తున్నవాడు బాబు కనీసం వాళ్ళ పక్కకు కూడా కదలలేదండి. తర్వాత ఎలా అయితేనేమో హౌరా అయితే వచ్చేసాం. 4:30 ఆ టైం కల్లా హౌరాలో దిగాము. హౌరాలో చలి బాగానే ఉందండి, పర్లేదు, మన దగ్గరలా లేదు, కొంచెం చలి ఉంది. మన దగ్గర అయితే ఇంత చలి లేదు కానీ అక్కడ చలి అయితే స్టార్ట్ అయింది. చూసారు కదా, బయటకు వచ్చేసరికి 5, 5:15 అలా అయింది. ఆ టైంకి కొంచెం చీకటి పడినట్లు అలా ఉంది. మన దరిద్రం కొద్దీ ఎన్ని క్యాబ్స్ బుక్ చేసినా అసలు అది అవ్వడం లేదు. హౌరాలో ఇది కాకుండా ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంటుంది, అక్కడైతే ఎల్లో కలర్ క్యాబ్స్ ఉంటాయి అన్నమాట. అవైతే తక్కువ కాస్ట్లోనే అయిపోతాయి, ఏవైనా మనం నార్మల్గా వెళ్ళి మాట్లాడి వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే క్యాబ్ బుకింగ్ చేయాలి, ఇదేం అవడం లేదు. చివరికి ఎట్లాగా గంటన్నర వెయిట్ చేశాక ఒక క్యాబ్ అయితే బుక్ అయిపోయింది. అలా క్యాబ్ బుక్ అయ్యే వరకు పిల్లలు నేను అక్కడ బయట నించొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆయనేమో అలాంటి ట్యాక్సీలు ఏమైనా దొరుకుతాయని వెతికి వెతికి చివరికి క్యాబ్ బుక్ అయ్యేసరికి ఇంక క్యాబ్ దగ్గరికి వెళ్ళాము. అది కూడా ఇక్కడ లేదండి, ఏదో 3వ నెంబర్ గేట్ అన్నారు, అది వెతుక్కొని పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇంకా క్యాబ్లో లగేజ్ అంతా ఎక్కిచ్చేసాక మేము కూడా ఎక్కాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 10, 12 ఏమో ఉంటుందండి అలీపూర్. అండ్ హౌరా దగ్గర నుంచి అలీపూర్ అన్ని కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
हो गया आज का छुट्टी है मोनी।
खत्म, रोना नहीं। <laughs> फिर जाएंगे छुट्टी।
మనోడు ట్రైన్లో అంతా అడుగుతూనే ఉన్నాడు, కలకత్తా వెళ్తున్నామా కలకత్తా వెళ్తున్నామని. నేను వాడు అప్పటికి ఏడుస్తాడని, కాదులే నాన్న మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, నాని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనేసి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చాక ఈ బ్రిడ్జ్, ఈ కేబుల్ అవన్నీ కనిపిస్తాయి కదండి. వాడు డైలీ ఇలాగే కదా వెళ్ళేది, ఈ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్తుంటాడు కదా స్కూల్కి. ఆ రూట్ గుర్తుండి ఇంకా వాడు ఏడుపు స్టార్ట్ చేశాడు, నువ్వు నన్ను కలకత్తా తీసుకొచ్చావు, నేను ఇక్కడికి వద్దని చెప్పా, నాకు ఇక్కడ నచ్చలేదు అనేసి ఒకటే ఏడుపు వాడు. ఇంకా బాబుని నార్మల్ చేయడానికి ఏదో ఒకటి చెప్తూ ఉన్నా, నీ టాయ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, అవి తీసుకొని మళ్ళీ మనం వెంటనే స్టార్ట్ అయిపోతాము, మన టాయ్స్ అన్ని ఇక్కడ వదిలేసాం కదా అందుకని వచ్చామని అలా చెప్తా ఉన్నా. అయినా ఎంత అని బుజ్జగిస్తామండి, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వాడికి అర్థమైపోద్ది ఇంక మళ్ళీ ఇక్కడే ఉండాలనేసి. ఇంకా 1 అవర్ పైనే టైం పట్టింది. ట్రాఫిక్ ఉంటుంది కదండి నైట్ టైం అంటే, ఇంక అందుకని లేట్ అయిపోయింది. ఇంకా క్వార్టర్స్ చూడగానే వాడు ఏడుపు ఏడుపు కాదు, నా బాధ బాధ కాదు, వాడు బయటకు ఏడుస్తున్నాడు, నేను లోపల ఏడుస్తున్నాను అనమాట. ఇంకా అంతే. నార్మల్గా మిగతా చోట్ల ఇలా క్వార్టర్స్లో ఉంటే ఎవరన్నా ఇలా చుట్టి కట్ చేసి వస్తే వాళ్ళకి వాటర్ ఇవ్వడం, టీ ఇవ్వడం, లేకపోతే ఫుడ్ పెట్టడం అలా చేసేవాళ్ళు. ఇక్కడ మనకి కనీసం వాటర్ ఇచ్చే దిక్కు కూడా ఎవరు లేరనమాట. వెళ్ళేటప్పుడు ఇల్లు ఎంత క్లీన్ చేసిపోయాక వచ్చాక చూడండి 20 డేస్కి ఎంత డస్ట్ అయితే ఉందో, ఫుల్ డస్ట్ ఉంటుందండి ఇక్కడైతే. ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవడానికి ఒక 2 రోజులు టైం అయితే పడుతుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.